మన ప్రాంతానికి కూడా ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి కొనకనిమిట్ల మండలంలో ఐదు వందల కోట్ల రూపాయల విలువ తోటి రిలయన్స్ బయోగ్యాస్ కంపెనీలు వస్తా ఉన్నాయి మూడు వేల ఎకరాలలో పొదిలి మండలానికి కూడా తీసుకుని వస్తాను పొదిలి మండలానికి కూడా నాలుగు వేల ఎకరాలు ఐడెంటిఫై చేయమని అడిగాను డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తా ఉన్నారు ఈ ప్రాంత రైతాంగం కూడా బాగుపడతారన్న ఒక ఉద్దేశంతో ఇటీవల లోకేష్ బాబు గారితో చర్చించాను తప్పకుండా ప్రాధాన్యత క్రమంలో చేపడతామని చెప్పి ఆయన చెప్పారు రైతులకు ముప్పై వేల రూపాయలు లీజ్ ఇస్తారు సంవత్సరానికి ఎకరాకి ఏది పట్టాల్యాండ్కి అసైన్మెంట్ ల్యాండ్ కి పదిహేను వేల రూపాయలు ఇస్తారు ప్రతి రెండు సంవత్సరాలకి ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ చేస్తారు అలా ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల పాటు లీజు తీసుకుంటారు మనం ముప్పై వేల కంటే ఎక్కువ వస్తాయి సంపాదిస్తామన్న నమ్మకం అయితే నాకు లేదు ఆ రకంగా మనం ఇండస్ట్రియలిస్ట్ ని ప్రోత్సహించి మన ప్రాంతంలో భూమి సేకరించి ఇవ్వగలిగితే మన ప్రాంతంలో కూడా మంచి ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది పొది మన కొనకరబింట్లో పెట్టేది ఒక్కొక్కటి ఐదు వందల కోట్ల రూపాయలు ప్లాంట్లు పెడుతున్నారు మూడు ప్రాంతాలలో మూడు ఐదులు పదిహేను వందల కోట్ల రూపాయలు ఇండస్ట్రీస్ వస్తుంది అలాగే మన పొదిరి మండలంలో కూడా అలాంటివి పెట్టిద్దాం లేదండి కొత్త మోడల్ ఏదన్నా వస్తే అన్ని కూడా పెట్టిద్దాం మీరు సిద్ధము మా గ్రామాలు అని చెప్పి మీరు గ్రామ నాయకులు మీరు అందరికీ మాట్లాడుకొని మా ప్రాంతంలో ఇవ్వగలుగుతాం అనుకునే మాట అయితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగిలిన ల్యాండ్ కూడా ప్రొక్యూర్ చేసి ఇండస్ట్రీస్ పెట్టించే దానికి తప్పకుండా ముందుకు వచ్చే విధంగా చేస్తానని మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా